అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని యొక్క వాక్యములో నుండి యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం నుండి 6వ వచనం వరకు చదువుకున్నాం. అందుకు యేసు అతనితో అనగా నికోదేముతో ఏం చెబుతున్నారు? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఏలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునయున్నది. మరి నికోదేము అని ఆయన యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వస్తే మరి ప్రభువారు ఆయనతో చెప్పిన మాటలు మనం చదువుకున్నాం. మరి క్రొత్తగా జన్మించుట అనేది ఈ అంశం. ప్రభువునందు సహోదరి సహోదరులారా, అంతకుముందు వర్తమానంలో మనము ఏమి ధ్యానం చేశాం మీ అందరికీ తెలుసు. మరి క్రొత్తగా జన్మించుట అనేది దేవుని వలన పుట్టినవారు అని అంతకుముందు వర్తమానంలో యోహాను సువార్త 1:12, 13 వచనాలు మనము ధ్యానం చేశాం. రక్తము వలనైనా మనుష్యేచ్ఛ వలనైనా శరీరేచ్ఛల వలనైనా పుట్టినవారు కాదు, దేవుని వలన పుట్టినవారు వారే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అని యోహాను సువార్త 1:12, 13 అంతకుముందు వర్తమానంలో ధ్యానం చేశాం. ప్రభునందు సహోదరి సహోదరులారా, ఈ దినము క్రొత్తగా జన్మించుట అనేది ప్రభువారి పునరుద్ధానము వలన కూడా జరిగింది. ప్రభువారి పునరుద్ధానము నందు విశ్వాసం ఉంచిన వారు క్రొత్తగా జన్మిస్తారు. ఈ మాట ఎక్కడ రాయబడి ఉంది? మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో ఈ మాట రాయబడి ఉందండి. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన అనే మాట ఉందా? మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. ఉందా? మనలను మరలా జన్మించుట అంటే తిరిగి జన్మించుట. తిరిగి జన్మించుటకు కారణము ఏమిటి? అక్కడ రాయబడి ఉంది, మృతులలో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుట వలన. మృతులలో నుండి యేసు క్రీస్తు ప్రభు తిరిగి లేచుట వలన మనలను దేవుడు మరలా జన్మింపజేసెను, తిరిగి మరలా జన్మింపజేసెను. అంటే కొత్తగా ఒక మనుషుడు జన్మించాలంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను ఒక మనుషుడు జన్మించాలంటే, క్రొత్త సృష్టిగా మనుషుడు మారాలంటే, రక్షణ పొందాలంటే మానవుడు యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని హృదయపూర్వకంగా విశ్వాసముంచాలి. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు క్రొత్త జన్మ పొందుతారు అని దైవ గ్రంథము సెలవిస్తా ఉంది. ప్రభునందు సహోదరి సహోదరులారా, మరి ఈ ఒక్క మాటనే మనం ధ్యానిద్దాం. బైబిల్ గ్రంథంలో చూస్తే చూడండి, మరి మనం దేవుని బిడ్డలము, ఈ దేహంలో ఉన్నాం. మనకలాగానే లోకస్తులు కూడా దేహంలో ఉన్నారు. మానవులందరూ దేహంలోనే ఉన్నాం. కానీ కొత్తగా జన్మించిన వారు ప్రభు బిడ్డలు అని, కొత్తగా జన్మించకపోతే వారు ప్రభు బిడ్డలు కాదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మరి కొత్తగా జన్మించిన వారికి, అనగా నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన వారికి ప్రభువారు తన యొక్క శక్తిని బలాన్ని అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో చూడండి, ఈ మాటలు ఒకసారి గమనించాలి. మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనాన్ని ఒక్కసారి జాగ్రత్తగా చదవండి. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఈ వచనాలలో మూడు విషయాలండి చూడండి. ప్రభు నందు ప్రియులారా, విశ్వాసులైన వారు క్రీస్తు ప్రభులోనికి బాప్తిసం పొందిరి అని ఈ వచనంలో రాయబడి ఉంది. అనగా క్రీస్తులోనికి బాప్తిసం పొందుట అంటే క్రీస్తు శరీరములోనికి బాప్తిసం పొందుట, నీటిలో బాప్తిసం కాదు ఇది. అనగా యేసు క్రీస్తు ప్రభుతో ఐక్యమవుట, క్రీస్తు శరీరములో ఒక భాగంగా ఉంటారు. ఎవరైతే క్రీస్తు ప్రభువులో ఐక్యమవుతారో వారు క్రీస్తు ప్రభువులో బాప్తిసం పొందినట్లు. క్రీస్తు ప్రభుతో ఐక్యత, క్రీస్తు ప్రభుతో సహవాసము పొందినట్లు. అప్పుడు వారు క్రీస్తు శరీరంలో ఒక భాగంగా ఉంటారు. ఎలాగూ మనము విశ్వాసం ఉంచుతాం, పరిశుద్ధాత్మ జోక్యం చేసుకుంటారు. పరిశుద్ధాత్మ ద్వారా మనము విశ్వాసం ఉంచుట ద్వారా మనము ప్రభువులో ఐక్యత పొందుతాం. ప్రభువులో ఐక్యత పొందినప్పుడు మనము ప్రభువులో భాగంగా ఉంటాం, కానీ లోకంలో భాగంగా ఉండం. ఇలా ప్రభువులో నీవు ప్రభుతో కలిసిపోవటమే ఇది క్రీస్తులోనికి బాప్తిసము అని రాయబడి ఉందా లేదా? ప్రభునందు సహోదరి సహోదరులారా, ఇది ఎలా సాధ్యమంటే పరిశుద్ధాత్మ ద్వారా సాధ్యం. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, క్రీస్తులోనికి బాప్తిసము అంటే క్రీస్తుతో ఐక్యతకు సూచన. ఈ క్రీస్తుతో ఐక్యతకు సూచనను బహిరంగంగా చెప్పేది నీటి బాప్తిసము. అక్కడ మరలా చదవండి, రోమా పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అని ఉంది. భౌతికంగా మనము భూమి మీద ఉన్నాం, పాతి పెట్టబడ్డామా?
భౌతికంగా భూమి మీదే ఉన్నాం, కానీ క్రీస్తు ప్రభువులో ఐక్యమయ్యాం. క్రీస్తు ప్రభువులో ఐక్యమయ్యాం. కానీ క్రీస్తు ప్రభు పాతి పెట్టబడ్డాడు, మనం పాతి పెట్టబడలేదుగా భౌతికంగా. కానీ దేవుని దృష్టిలో పరిశుద్ధాత్మ ద్వారా మనము విశ్వాసం ఉంచడం ద్వారా మనము ప్రభుతో పాటు పాతి పెట్టబడ్డాం. అంటే మనము ప్రభుతో పాటు పాతి పెట్టబడ్డామంటే మనలో ఉన్న పాపము పాతి పెట్టబడింది. మనము ప్రభుతో ఎప్పుడైతే ఐక్యత చెందామో మనలో ఉన్న పాపము, మనలో ఉన్న దోషము, మనలో ఉన్న అతిక్రమాలు, మనలో ఉన్న శరీర సంబంధమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా ప్రభుతో పాటుగా పాతి పెట్టబడ్డాయి. ఎందుకు అంటే పాతి పెట్టబడ్డాడు ప్రభు అంటే అర్థం ఏంటంటే ప్రభు నిజంగా మరణించాడు. ప్రభు నిజంగా మరణించాడు. కానీ మనం భౌతికంగా జీవించే ఉన్నాము. మనం ప్రభువుని అంగీకరించినప్పుడు, ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మనము కూడా ఆత్మీయంగా మరణించాం. ఏ విషయంలో మరణించాం? పాపము విషయంలో మరణించాం. బైబిల్లో ప్రభు చెప్తున్నాడు, మరి మన పాప జీవితము యేసు ప్రభుతో పాటు చనిపోయింది. మన పాప స్వభావము, పాప జీవితము క్రీస్తు ప్రభు దగ్గర ఓడిపోయినాయి. అలాగే మనము క్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచినప్పుడు మనం ప్రభుతో ఐక్యమయ్యాం కనుక అక్కడ రాయబడి ఉంది, నూతన జీవము పొందిన వారమై నడుచుకొనుచున్నాము. నూతన జీవం పొందిన వారమై నడుచుకొనుట ఇది కొత్త జన్మ. అనగా దేవుని బిడ్డలు కొత్త జన్మ లేక నూతన జన్మ, కొత్తగా జన్మించుట అనేది ఈ మూడు విషయాలతో ఐక్యత. ఏ మూడు విషయాలు? ప్రభు మరణముతో దేవుని బిడ్డలు ఐక్యత చెందారు. రెండు, ప్రభుతో పాతి పెట్టబడటంలో ఐక్యత చెందారు. మూడు, ప్రభు తిరిగి లేచాడు, ప్రభుతో పాటు పునరుద్ధానములో ఐక్యత చెందారు.
కనుక ఇప్పుడు మనం దేవుని బిడ్డలమైన మనం ఆత్మీయంగా మనం పునరుద్ధానం చెందిన వాళ్ళం. భౌతికంగా భూమి మీద జీవిస్తున్నామే కానీ ఆత్మీయంగా మనం పునరుద్ధాన జీవితం జీవిస్తున్నాం. ఆత్మ సంబంధమైన పునరుద్ధానం ప్రభుతో ఐక్యమైనప్పుడు మనలో కలిగింది. అందుకే మనము నూతన జీవితం, ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్నామంటే ప్రభుతో ఐక్యత వలన వచ్చింది జీవితం, పరిశుద్ధాత్మ వలన కలిగింది. మనము విశ్వాసం ఉంచి ప్రభువుని అంగీకరించినప్పుడు ఇది జరిగింది. ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ పునరుద్ధాన జీవితం ఇప్పుడు జీవిస్తున్నాం. రాబోయే రోజుల్లో మనం ఒక రోజు భౌతికంగా చనిపోతాం. భౌతికంగా చనిపోయినప్పుడు మరలా ప్రభు రాకడ టైంలో సమాధులు తెరవబడతాయి. అప్పుడు నీతిమంతులు తిరిగి లెగుస్తారు. అప్పుడు మనము తిరిగి నిజమైన పునరుద్ధానం మన దేహానికి ఆ రోజు లభిస్తుంది. అంటే రెండు పునరుద్ధానాలు దేవుని బిడ్డలకు ఉంటాయి. ఈరోజు రక్షణ పొందినప్పుడు, నువ్వు కొత్తగా జన్మించినప్పుడు, నువ్వు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించినప్పుడు, ప్రభువారి మరణమును అంగీకరించి ప్రభు మరణములో నీవు ఒక భాగమయ్యావు. ప్రభు సమాధి చేయబడ్డాడు. ఆ ప్రభువారితో నీవు ఒక భాగమయ్యి సమాధిలోకి వెళ్ళావు. ప్రభు తిరిగి లేచాడు. ప్రభువులో నీవు ఒక భాగమై ప్రభుతో పాటు తిరిగి లేచావు. ఇది ఆత్మలో మనము ఒక ప్రత్యేకమైన పరిశుద్ధమైన నూతనమైన జీవితం జీవిస్తున్నాం. ఇలా ప్రభువులో నూతన జీవం పొందిన వారమై నడుచుకుంటున్నామంటే దీనిని ఏమంటారు? క్రొత్తగా జన్మించిన జీవితం అని అంటారు. కనుక క్రీస్తు పునరుద్ధానం నూతన జీవితానికి ప్రతిరూపం. యేసు ప్రభువారు పునరుద్ధానుడయ్యాడు అంటే ప్రభువును అంగీకరించిన వాళ్ళందరికీ నూతన జీవితం దేవుడిచ్చాడు. ఎలా? పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని శక్తి ద్వారా మనము క్రైస్తవ జీవితం జీవిస్తున్నాం. ఇది క్రీస్తు ప్రభువారి శిలువలో చేసిన కార్యమును బట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి, విశ్వాసం ఇచ్చిన ప్రతి వానికి క్రొత్త జీవితం దేవుడిచ్చాడు. క్రీస్తు ప్రభువారి శిలువ కార్యము వలనే జరిగింది. సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కనుక ఒక్కసారి ఆలోచించండి. ప్రభువారు మరణించటానికి ఒక కారణం ఉంది, అది నీ కోసం నా కోసం. ప్రభువారు సమాధి చేయబడటానికి కారణం ఉంది, నీ కోసం నా కోసం.
ప్రభువారు తిరిగి లెగవటానికి కారణం ఉంది. నీ కోసం, నా కోసం, సర్వలోక మానవులందరి కోసం ప్రభువారు ప్రాణమిచ్చారు, మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. అందువల్లనే మానవులు ఏ జీవితం జీవిస్తున్నారు? క్రొత్త జీవితం జీవిస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. కనుక ఒక్కసారి ఆలోచించండి. క్రొత్తగా జన్మించుట అంటే క్రీస్తు ప్రభుతో సంపూర్ణమైన ఐక్యత చెందుట. క్రీస్తు ప్రభువారి పునరుద్ధానము ద్వారా ప్రభుని ఎవరైతే అంగీకరిస్తారో ఆ మానవుడు పరిశుద్ధాత్మ శక్తిని పొంది కొత్త జీవితం, నూతన సృష్టి, రక్షణ అనుభవం కలిగి జీవిస్తాడు. ఇటువంటి ధన్యత క్రీస్తు ప్రభునందు మనకు చేకూరింది. సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువారి శిలువ కార్యం నీకు అర్థమైందా? క్రీస్తు ప్రభువారు ఎందుకు చనిపోయారు, ఎందుకు సమాధి చేయబడ్డారు, ఎందుకు తిరిగి లేచారు, ఈ సంగతి నీకు అర్థమైందా? ఇదిగో నీవు నేను కొత్తగా జన్మించాలని, నూతన సృష్టిగా మనం మారి ప్రభు పోలికలో ఉండి ప్రభు వలె ఉండాలని మన కొరకే మన ప్రభు కలువరి శిలువలో ప్రాణమిచ్చి సమాధి చేయబడి తిరిగి లేచారు. ఈరోజే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. క్రీస్తు ప్రభువారి శిలువ కార్యాన్ని త్రోసివేయవద్దు. బైబిల్లో ఒక మాట చదువుతున్నాను చూడండి. రోమాపత్రిక 10వ అధ్యాయం, రోమాపత్రిక 10వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉందండి. రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడు. క్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. రెండు, యేసు ప్రభు మృతులలో నుండి తిరిగి లేచెను అని నీవు హృదయపూర్వకంగా విశ్వసించాలి. అప్పుడు నీవు రక్షింపబడుదువు. సహోదరి సహోదరులారా, మరి ప్రభువారు నీ కొరకు, నా కొరకు, సర్వమానవుల పాప పరిహారం కొరకు ప్రాణమిచ్చాడు అని నువ్వు నమ్మావా? నువ్వు ప్రభువుని అంగీకరించావా? ప్రభువుని అంగీకరించినట్లయితే నువ్వు ధన్యుడివి. అంగీకరించకపోతే ఇదే అనుకూల సమయం. ప్రభు రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు. ప్రభు యొద్దకు రండి, ప్రభు కృపను పొందండి, ప్రభువులో నమ్మకంగా జీవిద్దాం. అటువంటి ధన్యత ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నామండి. పరిశుద్ధుడమైన తండ్రి, ప్రేమ గల దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారిని కల్వరి శిలువ మరణానికి అప్పగించటం. ప్రభువా, ఎంత ధన్యత మేము పొందాం. మా ప్రభువా, మీరు మరణించారు. అందువలన మా పాప జీవితం అంతా మరణించినదిగా ఎంచబడింది. దేవుని ఆత్మశక్తి పొందాం. విశ్వాసముతో కృపచేత మాకు పాపం మీద జయమిచ్చారు. మీరు సమాధి చేయబడ్డారు. మా పాప జీవితాన్ని మీరు సమాధి చేసి మాకు క్రొత్త మనుగడ ఇచ్చారు. మీరు తిరిగి లేచారు. మేము కూడా ఆత్మీయ పునరుద్ధానం అనుభవిస్తున్నాం. నూతన జీవితం మాకు ఇచ్చారు, క్రొత్త జన్మ ఇచ్చారు. మీ పునరుద్ధానం వలన మాకిచ్చిన క్రొత్త జన్మకై స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంకా ఎవరైనా రక్షణ అనుభవం రాకపోతే ఈ వాక్యమును అర్థం చేసుకొని విశ్వాసం ఉంచి మీకు లోబడి ప్రార్థించి మీ కొరకు సాక్షులుగా ఉన్నట్లుగా సహాయం చేయండి. మహిమా ఘనత మీకు ఆరోపిస్తున్నాం. వాక్యమైన సోదరి సోదరులు నిండారులుగా దీవించు. యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు.